గోదావరి బ్రిడ్జి వీడియో తీసాను.
ఇద్దరును
అక్క చెల్లెలిద్దరు కనబడాలి.
ఫుల్ చాలా రద్దీగా ఉంది కొండ మీద.
నిన్న కదా జనం పెరిగిపోతారు, శుక్రవారం కదా.
నిన్న అమావాస్య,
ఈవేళ రేపు ఎల్లుండి ఖాళీ ఉంటుంది.
అమావాస్య నిన్నే కదా.
అమావాస్య అయిపోయింది.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to all is well.
చెరువు.
హాయ్ అండి, మేము జపాలి వెళ్తున్నాము. అయితే కార్లో ఉన్నాం అనమాట. పిల్లలు చూపించు. హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పండి.
తిరుమలలో స్వామివారి దర్శనం అయ్యాక ఇక మేమైతే జపాలి బయలుదేరామండి. టైం వచ్చేసి 1:30 అయితే అవుతుంది. మేమైతే ఇక భోజనాలు చేయలేదు, ఇంకా స్వామి దర్శనంతోనే కడుపు అయితే నిండిపోయిందండి.
తీసి పెట్టాలి అనుకున్నా కానీ అది కూడా చేస్తే తెలుస్తుంది. వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి దాన్ని వాయిస్ ఓవర్ ఇచ్చి.
మా ఇంట్లో చాలా ఉన్నాయండి పోలవరం.
యూట్యూబ్ చేయడం కష్టమే తెలుసా, ఎంత టైం తినేస్తుందో వీడియోలు ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం. అందుకే కదా ఛానల్ మానేసాం మరి మనం చేయలేకే.
చుట్టుపక్కల తీయే, చుట్టుపక్కల.
ఇక్కడ రోడ్డు అయితే ఎక్స్టెన్షన్ చేస్తున్నారండి. అటు ఇటు అడవులు, మధ్యలో రోడ్డు చాలా బాగుంది. కానీ మేము కొండ మీద ఉన్న 2 రోజులు కూడా వాతావరణం అయితే చాలా బాగుందండి. వర్షం పడేట్లు ఉండేది, కానీ వర్షం పడేది కాదు, అలాగని ఎండ వచ్చేది కాదండి. చాలా కూల్గా అయితే ఉంది. మాకైతే అక్కడ ఉన్న 2 రోజులు చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాం మేము. ఇక మాకు స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. మేము ముందు రోజు ఎన్ని ఇబ్బందులు అయితే పడ్డామో స్వామి దర్శనంతో ఇబ్బందులన్నీ మర్చిపోయాము. మాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందని చెప్పాను కదండి.
మేము క్యాష్ అయితే పోగొట్టుకున్నామండి. అందులోనే క్యాష్తో పాటు ఏటీఎం కార్డ్స్, ఆధార్ కార్డ్స్ కూడా ఉన్నాయి. అది ఎలా జరిగిందంటే, మేము దర్శనానికి అయితే వెళ్ళాం కదండి, ఉచిత దర్శనానికి. 5 అయ్యింది. అండ్ మమ్మల్ని వెయిటింగ్ హాల్లో అయితే ఉంచేశారు. ఆ రోజు కొండ అయితే చాలా రద్దీగా ఉందండి. వెయిటింగ్ హాల్స్ అన్నీ నిండిపోయాయి. మేము చాలా గంటలు అయితే వెయిటింగ్ హాల్లోనే ఉండిపోయాము.
అక్కడ ఫుడ్ అయితే ఇస్తున్నారండి. ఫుడ్ కోసమని వెళ్ళారు. వెళ్తే అక్కడ ఫుడ్ ఇచ్చే దగ్గర చాలా రద్దీగా అయితే ఉందండి. తోపులాట కింద ఉంది. ఇంకా అక్కడైతే పర్స్ అయితే కొట్టేశారనమాట. ఆ రద్దీలో ఉండగా తెలియలేదు, బయటకు వచ్చాక పర్స్ పోయిన విషయం తెలిసిందండి. తెలిసి అందరినీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగితే మాకు తెలీదు మాకు తెలీదు అని చెప్పారు. ఇంకేం చేయాలో తెలియక ఫుడ్ ఇచ్చే వాళ్ళని అడిగితే వాళ్ళేమో ఇంకా దొరకదండి, దేవుడి హుండీలో వేసామనుకుని మర్చిపోండి అనేసి అన్నారు. ఇంక మళ్ళీ ఉండబట్టలేక అక్కడ ఎమర్జెన్సీ నెంబర్ అని ఒక బోర్డు ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఫోన్ అయితే తీయలేదు. ఏం చేయాలో తెలియక అలాగ చూస్తుంటే కిటికీలోంచి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు అయితే కనిపించారండి. వాళ్ళకి చెప్తే వాళ్ళు వెంటనే రెస్పాన్స్ అయ్యి సీసీ కెమెరా దగ్గర
అక్కడికి వెళ్ళండి, సీసీ కెమెరాలో చెక్ చేయండి అన్నారు. అక్కడికి అయితే వెళ్ళామండి. దొంగతనం అయితే ఎలా జరిగిందో అందులో క్లియర్గా అయితే ఉంది. గేట్లు ఓపెన్ చేయలేదు కదండి, దొంగ అయితే వెయిటింగ్ హాల్లోనే ఉన్నాడు. మేము సీసీ కెమెరాలో చెక్ చేసి దొంగను పట్టుకుందామని వస్తుంటే గేట్లు అయితే ఓపెన్ చేస్తారండి. దొంగ మిస్ అయిపోయాడండి. సెక్యూరిటీ వాళ్ళు చేసిన తప్పేంటంటే వెయిటింగ్ హాల్లో దొంగ ఉన్నాడు, గేట్లు ఓపెన్ చేయొద్దు అని చెప్పుంటే దొంగ దొరికేవాడండి.
అసలు జపాలి తిరుపతిలో జపాలి అని వినడం నేనైతే ఫస్ట్ టైం అండి. నాకు చెల్లి వాళ్ళు చెప్పారనమాట వెళ్దామని చెప్పేసి. చాలా బాగుందండి. మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ రియల్గా మట్టుకైతే సూపర్ ఉంది. ఎవరైనా తిరుపతి వచ్చినప్పుడంటే ఇది మట్టుకు మిస్ అవ్వకండి.
కనిపించు మరి చూడలేం కదా.
వాటర్ బాల్ తెచ్చాను, బండి వదిలేనా?
అక్కకి ఆ వెళ్ళిన రూటే నచ్చేసి ఇంకా జపాలి అయితే ఇంకా బాగుంటుంది అనుకుని తను ముందే చెప్పేస్తుందండి.
రండి త్వరగా,
బాగుందా?
పైకి ఎక్కాలి. ఇది కూడా
ఇవి కూడా అండి 2 గంటలు పడుతుందని కూడా పైన చెప్పు, చెప్పనా?
చెప్పు, 2 అవర్స్ పడుతుందన్నారా?
ఇక ఆ విధంగా అయితే డబ్బులు పోనీయండి. డబ్బులు పోయాయి, దర్శనము అవ్వలేదు, ఇదేంటి ఇలా జరిగిందని కొంచెం చాలా బాధ అయితే వేసిందండి. కానీ ఒక్కటండి, మనం బయట ఏ ట్రిప్పులకి వెళ్ళినా మన వస్తువులేంటి, డబ్బులేంటి, ఏదైనా సరేనండి, మనకు సంబంధించినవి మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. బయట పరిస్థితులు అయితే అస్సలు బాగాలేదు. బంగారు వస్తువులు అస్సలు వేసుకుని వెళ్ళకూడదండి. అలా ఒక భక్తుడిగా వచ్చి దొంగతనం చేయడం అనేది చాలా తప్పు కదండి. ఇక మేమైతే ఇంక వాటి గురించి మర్చిపోయాము. స్వామి మళ్ళీ ఏదో రూపాన్ని ఇస్తారులే అనేసి సరిపెట్టుకున్నామండి. కొండ మీద అయితే పోస్టర్లు వేశారండి. దొంగలు చాలామంది అయితే ఉన్నారు, ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. ఇంక వీళ్ళు దొంగలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి పోస్టర్లు అయితే వేశారు. ఈ జపాలి హనుమాన్ గుడికి వెళ్ళే దారి అయితే చూడండి ఎంత బాగుందో.
కిందకు దిగుతుంది.
అది రకమైన ఉడత.
అడవి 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 ఉడత.
ఉడతండి, ఉడతే అడవి ఉడత. మొత్తం జపాలి ఈ లోపలంతా కూడా అడవండి, ఇలాగే ఉంటదండి, ఈ మాదిరిగానే ఉంటది.
కానీ జంతువులు కూడా ఎక్కువే ఉంటాయటండి.
జంతువులు కూడా అడిగితే వస్తాయటండి.
అటు వేరే రూట్ ఉందంట, ఇలా మెట్లు కాకుండా మామూలుగా మట్టి రూటు. అటు వెళ్తే మాత్రం సింగిల్గా వెళ్ళకూడదటండి, గుంపులుగా వెళ్ళాలంట.
కానీ మనం
లేదంటే జంతువులు అటాక్ చేసే ప్రమాదం ఉందన్నమాట. ఏం కావాలి?
జ్యూస్ నోరు మండిపోతుంది.
వాటర్ ఉంటుంది అక్కడ. సహస్రగా అయితే క్యాప్ కొనేసాం,
అలాగే
గుండు కదా.
వాటర్ అయిపోయింది.
ఎక్కడికక్కడండి జ్యూసులు పెడతకు మామూలుగా మనకు తినడానికైతే లోటేమీ లేదు. ప్రతి చోట కూడా
టూర్ అంటే ఇంకా అలాగే ఉంటుంది.
ఈ అడవిలో కూడానండి అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట.
సహస్రాకి వాటర్.
అదే
శిలాతోరణమా? బ్యాంబూస్.
బ్యాంబూస్ అని చెప్పు.
లోతుగా ఉంది, లోయలాగా.
నిజం చెప్పాలంటేనండి తిరుపతి కొండ కన్నా కొంచెం భయంగానే ఉంది కదా. తిరుపతి ప్రయాణం, అలిపిరి మెట్లు, శ్రీవారి మెట్లు ఎక్కుతాం కదా, వాటికన్నా ఇది మట్టి చాలా డేంజర్గానే ఉందండి.
చెట్లు కట్ట కొంచెం బాగా చీకటిగా ఉన్నట్టు. ఓయ్ ఏం లేవు కదా చేతిలో, లాక్కుపోతాయి.
అదే మరి ఇంకా
ఓయ్ లాక్కుని వెళ్ళిపోద్ది. కార్తీక్ ఫోన్ పట్టుకెళ్ళిపోద్ది.
దాని ఫోటో తీసి దానికే చూపిస్తున్నారండి.
కానీ ఏం చేయట్లేదు,
జూమ్ చేసి చూపించేసింది.
మేము చూపించావు కానీ జూమ్ చేసి ఎంత పెద్ద పెద్ద చెట్లు చూడండి.
ఇంకా అదే రూటు, ఈ మెట్లు కాకుండా ఇంకా అదే రూటు. బాబాయ్ భయమే బాబు అలా వెళ్ళడం.
ఏం చెట్లు ఇవి?
బ్యాంబూస్.
బ్యాంబూస్ అంటే మనకి చికెను మారేడుమిల్లోనే కాడ చికెను మనకి ఉడకబెడతారు కదా, అదే ఇదే అనమాట.
వెదురు బొంగు, బొంగు చికెను.
కలిసి రాలేదు నాకు. ఒరే ఉన్నా ఒక ఫోన్ జీవితానికి ఇది ఫోన్ నట్టు పోయింది అనుకో.
లో ఉందా?
క్లోజ్లో ఉందండి.
అమ్మా ఆల్రెడీ 2 అయిపోయింది, 2 అవుతుంది ఇంకా. అలా అయితే పర్లేదులే.
అదిగో బండి మీద వెళ్తున్నా చూసారా?
ఇప్పుడు గుడి అయితే క్లోజ్ చేసి ఉందండి. మళ్ళీ 2కి అయితే ఓపెన్ చేస్తారంట. టైం ఆల్రెడీ 2 అవుతుంది. ఇంకొక 5 మినిట్స్ అయితే గుడి ఓపెన్ అవుద్ది. టీయా సమోసా
సమోసా తింటా అవుతావా? కొట్టేసింది. సమోసా తింటావా?
కోట్లింగ్ ఉంటే ఇది చూడాల కూర్చుందో, బాగుంది, బాగా కూర్చుంది.
ఎక్కడే? సమోసా తింటావా టీ తాగుతావా?
సమోసా ప్లస్ టీ.
తిని ఓకే.
పడదంటండి.
చెప్పాలని యూట్యూబ్లోనే.
మర్చిపోయండి, గంట పడుతుందంటండి.
టైము మేము ఎంత పడుతుందో తెలియదండి. ఒకరు గంట అంటున్నారు, ఒకరు 2 గంటలు అంటున్నారు. చూడాలి.
పాపం మా సహస్ర చేతిలో సమోసా అయితే కోతి లాక్కెళ్ళిపోయిందండి.
ఎప్పుడైనా చూసారా మీరు?
లేదు లేదు.
అంటే 6 తర్వాత క్లోజ్ చేస్తారేమో.
లేదు, అవంతా రావు ఎక్కువ.
6 తర్వాత ఉంటారా?
అంటే ఎవరు ఉండరు ఇక్కడ, క్లోజ్ చేస్తారు.
సమోసా అయితే బాగుంది.
జపాలి వస్తే వీళ్ళ దగ్గర సమోసాలు కొనుక్కోండి.
మజ్జిగ, మసాలా మజ్జిగ.
పెడతకని పప్పు.
పెడతకని పప్పు.
పెడతకని పప్పు అంటే తింటారా? ఇది దెబ్బేది రాగానే ఏది దెబ్బేది అటు రాగానే దెబ్బ అయితే తగిలించుకున్నాడు మా కార్తీక్.
అలా కూడా వెళ్ళొచ్చు.
అలా కూడా వెళ్ళొచ్చా? ఒకటే దారా?
అంటే ఒకటి మట్టి రోడ్డు కొంచెం నడలేని వాళ్ళు అటుపక్క వెళ్ళొచ్చు. చెప్పులు ఉండాలి, గుంపుగా వెళ్ళాలి అటుపక్క కూడా.
అటువైపు కూడా వెళ్ళొచ్చు.
గుంపుగా వెళ్ళాలండి. ఏ ఎందుకు?
అటువైపు కదా మొత్తం అటుపక్క.
ఏంటి మామూలుగా పిడతకని పప్పు ఒకటి తయారు చేసింది చూపిస్తాను.
అంత ఒకటి కదా.
నాకు మూడు మిక్చర్.
పర్లేదు.
30 అన్న.
పిడతకని పప్పు అయితే యావరేజ్. ఇంకా బయట ఫుడ్లు అలాగే ఉంటున్నాయి కదండి, మనీ ఎక్కువ టేస్ట్ తక్కువ.
100 రూపాయలా? మీకు కూడా తీసుకోమంటావా?
తీసుకో.
ఇప్పుడు సత్తు శివ.
ఇది ఒక్కొక్క కవరు నుండి 50 రూపాయలండి.
కోనేరు ఉంది, కోనేరు ఉంది ఇక్కడ. ఏ రండి.
ఇది ఇదే లైన్ ఇంకా రెండు అంటావేటి?
ఏమో ఇక్కడ నుంచి లైన్ స్టార్ట్ అయిపోయిందా? ఇదంటే మళ్ళీ మొహం నిండా అయిపోద్దేమో జిడ్డుగాను.
పొడి తీసుకున్నా.
పొడి బెస్ట్, ఇది బెస్టా?
ఇదే
ఇదే బెస్ట్.
సరే తీసుకోండి అయితే.
మాకు అలాగే గుళ్ళు ఇస్తారు.
చిన్నది తీసుకోవా.
ఇవి ఎంత? ఇవి కటింగ్స్ ఎంత?
కట్టంగా జెండాలు.
జెండాలు ఎంత?
జెండా ఎందుకు?
కాదు, ఒక్కో రేటా?
పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి జెండాలు.
గదలు
గదలు, ఆంజనేయ స్వామి గదలు.
మీ దగ్గర గౌరమ్మలు ఉన్నాయా? గౌరమ్మలు, గౌరమ్మ.
చిన్న బుద్ధుడిది.
హాట్స్పాట్ ఆన్ చేసి ఆఫ్ చేసానా?
ఇదిగో.
ఏ చూడు, ఇది బాగుంది. ఇది
ఒకటి 10 రూపాయలు.
ఎన్ని తీసుకోవాలి గవ్వలు?
నీ ఇష్టం, 5 అన్న తీసుకోవచ్చు, 3 అన్న తీసుకోవచ్చు.
అలాగా 11, 21.
పూజా మందిరంలో పెట్టుకోవాలా?
పూజ మందిరంలోనే పెట్టుకోవాలి.
గుట్టలో పట్టేసుకుని
పసుపు గుట్టలో కదా, పసుపు గుడ్డలోన.
మళ్ళీ అక్కడ పూజా మందిరంలోనండి మీకు లక్ష్మీదేవి విగ్రహము ఫోటో ఉంటే అందులో వేసేసుకుని ఎత్తుపల్లిలోని పెట్టుకోవచ్చు పాదాల దగ్గర.
సరే, మళ్ళీ వచ్చినా తీసుకోండి. చేస్తారా మీరు? చేస్తాం.
ఇదేనండి హనుమంతుని గుడి. చాలామంది అయితే ఫోటోలు తీసుకుంటున్నారు. మీకు స్వామివారిని చూపిందామని చెప్పి చిన్న వీడియో క్లిప్ తీశాను, కానీ ఇక్కడ పంతులు గారు అయితే అడ్డొచ్చేసారు. ఇంకేమన్నా అంటారేమో అని చెప్పి ఇంకొంచెం వీడియో అయితే తీయలేదండి. చుట్టూ అడవి, మధ్యలో గుడి అన్నట్టుగా చాలా బాగుందండి. అలాగే పక్కన సీతమ్మవారి కోనేరు కూడా ఉందంటండి గుడి వెనకాల. అది మధ్యకాలంలో అయితే మూసేశారంట. మరి జంతువులు ఏమన్నా వచ్చేస్తున్నాయని చెప్పేసి మరి ఏంటో కారణం అయితే పూర్తిగా తెలియదండి.
తీసావా?
ఇది ఒక్కడే ఇచ్చారండి. ఇది మామూలుగా మనం ఇది అక్కడ షాప్ లో ఇచ్చారండి మామూలుగా మనకి ఈ సెట్తో పాటును.
గట్టిగా చెప్పు.
ఇప్పుడు ఇదిగోండి, ఇది తడిదనమాట.
కింద పడేసు.
ఇలా చూడండి, ఇదంతా కూడా ఇక్కడ. ఇదండి మనం ఇంటికి తీసుకెళ్ళిపోవడమే.
ఇంటికి వెళ్ళాలని చెప్పారు.
చెప్పే ముక్క
సీతమ్మవారి కోనేరా?
పెట్టుకోరా, చేయగడుకుని వస్తాను.
వీళ్ళు సేవకు వచ్చినట్టున్నారు ఈవిడ. ఇక్కడ గుడి బ్యాక్ సైడ్ అయితే సీతమ్మవారి కోనేరు ఉండేదటండి. అదే సీతమ్మవారి కోనేరు ఉందంట. కానీ ఇప్పుడు అక్కడికి ఎలవ్ లేదటండి. మరి ఎందుకో తెలీదు, వెళ్ళనివ్వట్లేదంట. సో అది కూడా చూద్దాం, మీకు చూపిద్దాం అనేసి అనుకున్నాము. కానీ బ్యాడ్ లక్, అక్కడికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదటండి. ఇదంతా కొంచెం ఫారెస్ట్ ఏరియా కదా, మరి ఏ కారణాల వల్ల అక్కడికి వెళ్ళనివ్వట్లేదో అదైతే తెలీదు. చుట్టూ అడవే, మధ్యలో గుడి అన్నట్టుంది. ఇక్కడ ప్రసాదం అయితే పెడుతున్నారు. గుడి లోపలండి. జై శ్రీరామ్.
ఏంటంత ఫాస్ట్ వెళ్తుంది?
కొబ్బరి ముక్క తింటుంది.
నేను కొడతాను. మా తమ్ముడైతే ఎప్పుడు కొబ్బరికాయ కొడుతున్నారండి. దానివల్ల
ఎగురు.
నేను కొడుతున్నాను.
కోనేరు. సై దండం పెట్టుకో. యారు ఇంకా కొబ్బరికాయ పగలగొట్టలేదా మీరు?
బాగాలేదు.
ఇద్దరు మొగోళ్ళు ఒక కొబ్బరి చెప్పు పగలగొట్టలేకపోతున్నారు గుండోళ్ళు.
అలా అనకండి, ఫీల్ అవుతాం.
అబ్బా
ఏంటి?
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, పరమశివ పరమశివ.
స్ట్రైట్ గా పెట్టది. ఇంకా కొంచెం స్ట్రైట్ లేదు. పడుతుంది ఇంకొంచెం.
హర హర మహాదేవ శంభో శివశంభో. చెప్పు ఖాళీ ఖాళీ చెంబు తక్కువ వాటర్ కోసం.
మీ అమ్మ పెట్టింది అలాగా, నీళ్ళు తెచ్చింది చెల్లి.
అది కాదు.
ఇంకా అలా దార శివుడి మీద అలా పడుతుంది అనమాట.
రండి రండి రండి.
అలా కూర్చోకూడదు రేపు.
ఇంకా అయితే మాకు ఇప్పుడు జపాలి దర్శనం అయితే అయిపోయిందండి. ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయింది. ఇప్పుడు
అంటే
మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. బయలుదేరి ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని కిందకి వెళ్ళిపోవడమే కదా. కిందకి వెళ్ళి టైం ఉంటే మంగాపట్నం వెళ్దాం అనుకుంటున్నాం.